Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ చేయండి. చాలా లేట్ అయిపోయిందనమాట గేదెలకి నీళ్ళు పెట్టడం. ఎందుకంటే పాము వచ్చిందండి ఇంటి ముందు. సో నేను బయట కూర్చొని ఉన్నా, మా నాన్న మా శృతి లోన ఉన్నారనమాట. సడన్గా చూస్తే అంటే ఇంటి ముందు గోడ కట్టించాం కదా, దానికి వేస్ట్ వాటర్ వెళ్ళడానికి ఒక పైప్ పెట్టామన్నమాట. దాని లోపలికి దూరిపోతూ ఉంది. సో ఇదేంటబ్బా అని సడన్గా వచ్చేసరికి పాము. నేను గట్టి గట్టిగా మా నాన్నని ఇక అరిచాను, ఇక నాన్న పాము పాము అంటే మా నాన్న ఊరికొచ్చారనమాట. మా నాన్న ఎప్పుడు పాముల్ని చంపలేదు. మా నాన్న ఏమంటున్నారు తెలుసా, నాన్న కొట్టు నాన్న కొట్టు నాన్న అనేసి అంటే, వద్దు దానికి దెబ్బ తగులుద్ది కొట్టొద్దు అనేసి అంటున్నారు అనమాట మా నాన్న. పాముల్ని కొట్టకపోతే అవి మనల్ని చంపేస్తాయి, ఏం లేదు అనేసి అంటే మా నాన్నేమో అలానే ఇటు తిరిగి అటు ఊరికి, అసలు మామూలు కామెడీ కాదు అసలు. ఇక లాస్ట్కి మా అమ్మమ్మ అమ్మ పనికెళ్ళి అప్పుడే వస్తూ ఉన్నారనమాట. ఫైనల్లీ ఇంకొక మా తమ్ముడు అనమాట, వాళ్ళు ముగ్గురు మళ్ళీ వాళ్ళతో పాటు మా నాన్న గెలిచారనమాట కలిసి. లాస్ట్కి దాన్ని చంపేశారనమాట. లాస్ట్కి దీన్ని ఈ వీడియోలో యాడ్ చేస్తాను చూడండి, మామూలు కామెడీ కాదు అసలు. సో అందుకే గేదెలకి నీళ్ళు పెట్టడము లేట్ అయిపోయింది అనమాట. అవేమో అరుస్తున్నాయి, మా అమ్మేమో ఫుల్ తిట్టుడు. పొద్దున్నుండి వర్షం మామూలు వర్షం కాదండి, చూసారా ఇక ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు వర్షం ఏ విధంగా ఏ రీతిగా పడ్డదో. సో ఇప్పుడు వీటిని కట్టేయాలి. వీటిని కట్టేసి ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. లేకపోతే పొద్దుడికి ఆరదు, ఇలానే బురద బురద ఉంటుంది అనమాట. సో బాగా పొద్దుపోయింది, వీడియో కూడా అంత క్లారిటీ అయితే ఉండదన్నమాట. సో ఇగ్నోర్ చేసేయండి. నేను చెప్పేదైతే, నేను చెప్పే మ్యాటర్ మీద మీరు కాన్సన్ట్రేషన్ అనేది పెట్టండి, ఓకేనా? సో అదనమాట, ఆ పాముని చంపడంతో ఇంత లేట్ అయిందనమాట. మొత్తానికైతే ఆ పామునైతే చంపేశాంలేండి. సో దానికైతే ఏం డోకా అయితే లేదు, ఏం లేదులే కానీ ఇంటి వెనక మొత్తం చెట్లే కదా, ఇగోండి చూడండి. దీనివల్ల పాములు అనేవి ఫుల్గా వస్తాయి అన్నమాట. వాటితో అలాగ లైఫ్ గడిచిపోతూ ఉంటుంది. ఇప్పుడని కదా సమ్మర్లో కూడా వస్తూనే ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా. ఆ పాము అంట మేము చంపిన పాము అటు నుండి వచ్చిందంట, బాబాయ్ వాళ్ళకి వెళ్ళి నుండి. మా నాన్న అంటున్నారు నిన్న చెప్తా ఉండే ఆ పాము అటు నుండి వచ్చిందంటని. ఇవాళ ఇక్కడ దొరికింది, పాపం చనిపోయింది అనమాట. పాపం అనకూడదు, అవి మనల్ని పాపం అనుకోవు కదా, కాటేస్తూనే ఉంటాయి. సో పాముల విషయంలో అసలు పాపం అనేసి అనకూడదు అనమాట. కరిస్తే ఏం లేదు, స్పాట్లో డెడ్డే. నాకు పాములు అంటే చచ్చేంత భయం అండి బాబోయ్. కొంతమంది అయితే పాముల్ని పెంచుకుంటారు, మరి ఏదేంటోలే కానీ చాలా వేరే కంట్రీస్ వాళ్ళు కానీ మనోళ్ళు కానీ చాలామంది యూట్యూబ్లో పెంచుకోవడం అయితే చూశాను అనమాట. నాకు చచ్చేంత భయం అనమాట పాములంటే. సో ఇదిగోండి, ఇంతకుముందు కూడా అలానే ఒక పామునైతే చంపేశామన్నమాట. ఇది మాత్రం కొంచెం పెద్దగానే ఉందండి, మామూలు పెద్దగా లేదు, కొంచెం లావుగానే ఉంది, పొడుగ్గా ఉంది, లావుగా ఉందనమాట. అందుకే దాన్ని చంపేసాం. చిన్న పాము అయితే కనుక వదిలేస్తే ఇక వెళ్ళిపోయే, దాని అంతటా అది ఏటంటే అటైతే హ్యాపీగా తిరిగేది లేకనే అది కొంచెం లావుగా ఉందనమాట. అందుకే దాన్ని చంపేయాల్సి వచ్చింది. లేకపోతే ఇంకొకసారి మళ్ళీ లోపలికి వచ్చింది అనుకోండి, మళ్ళీ బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకనేసి. సో వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. కొంచెం తెరపిచ్చింది, ఆగుద్దేమో అన్నట్టు వచ్చాననమాట. బట్ లేదు, పడతనే ఉందనమాట. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాగా పొద్దుపోతుంది. అవి కూడా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు అని చూస్తుంది. ఇది చూడండి ఎప్పుడెప్పుడు అన్నట్టు చూస్తుంది అనమాట. సో ఇక నేనైతే ఇక వీటికి వాటర్ పెట్టేసి కట్టేస్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ బొక్కలో పాము దూరింది. మా శృతి స్టంట్లు చేస్తుంది. మమ్మీ మంచిగా పెద్ద దూరపమా, అది ఎక్కడ బయటకు వస్తుంది కనిపించట్లే, చీకటి చీకటి ఉంది. ఉందా అసలు? బయటికి అయితే రాలే, అటే ఉండు.
ఇంత గుడ్డ పెట్టి.
బయటకు వచ్చి మళ్ళీ లోపలికి పోయింది. మెల్లగా దూరపాలి, మొత్తం దూరిపితే అది ఎట్ట దూరుద్ది మమ్మీ? క్లాత్ సన్నగా దూరపాలి.
దూరింది, మంచిగా పోతుంది.
మరి ఏది వచ్చింది మళ్ళీ లోపలికి పోయింది. అక్కడ కింద ఎక్కడైనా బొక్క ఉందా ఏంది? అందులోనే దూరిందా? ఇంకెక్కడైనా దూరిందా? దూరిపో.
పెద్దమ్మ ఒకసారి రోడ్డు మీద పెట్టి ఎట్టుందో చూద్దాం. అది చూడు.
ఇంకా ఇంకా కొట్టుంది ఇది వాళ్ళ మనీ రోత.
అయ్యో, ఆగా రోడ్డు తగ్గిపోతే.
కొట్టకింది ఇంకా పళ్ళు రాలితే ఎవరైనా గుచ్చుకుంటాయి, చెప్పులు లేకుండా తిరిగింది. అమ్మో, కొద్దిలా లేదు చూడు.
కొట్టు.
అది బతికే ఉంటుంది చూడు, కొన ఊపిరిపైన ఉంటుంది అది.
తగిలితే.
అది చూడు. చాలా పెద్దమ్మా.
అదే.
చెరగొడ్డ, చెరగొడ్డ.
అయ్యో, జరుగడ్డ అత్తకు మనడు కదిలి సంగ ఎగబట్టి
హేయ్ నడు. పట్టు గిన్నెలు ఏం సదురుతా. ఎంత పెద్దగా ఉందో.
నన్ను మర్రికి ఇంకా అన్ని రిస్క్.
నాన్నలు తన్న ఇందనలు కొద్ది దెబ్బ తగిలితే దానికి ఎత్తు తెలుసా? వై మింగ పేసాం కాక ఈకిన్ ఈక దర్దికిన్ దర్దికింజితే అమ్మాయి తేదితే అది జారంచటిల్లే అలత్ కాగ దీని సొక్కే బేల అగ్గ ఆహా జారం.